బ్రదర్, బిగ్ బాస్ చూస్తున్నావా?
యా బ్రో, లాస్ట్ వీక్ వచ్చేసిందిగా, అందుకే రప్ప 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 గుర్తుంది కదా.
ఓకే,
వాళ్ళు ఎలా అంటారు, మేము ఇలా ఎలా గుద్దుతున్నాం ఓట్లు.
సో ఎట్లుంది బిగ్ బాస్ ఈ ఈ ఈ సీజన్ లో ఎవరు విన్నర్ అయితే బాగుండు అనుకున్నా ఈ five number?
Bro hundred hundred percent మాకు గౌతమ్ ఫిక్స్, గౌతమ్ విన్నర్ అని ఫిక్స్ అయిపోయాం మైండ్లో.
ఎందుకని భయ్యా గౌతమ్?
ఎందుకు అంటే ఇప్పుడు నిఖిల్కి కంపారిజన్ అందరూ అడుగుతున్నారు కదా, నిఖిల్ ఎందుకు అవ్వద్దు గౌతమ్ ఎందుకు అవ్వాలంటే క్యారెక్టర్ వైజ్ సేఫ్ గేమర్ కాదు, ఒక యాటిట్యూడ్ కానీ ఒక గేమ్ కానీ ఏదున్నా మాలో ఇదేంటి మాలో మా మమ్మల్ని పరిచయం చేసేటట్టున్నాడు. మేము ఎలా ఇండివిజువల్గా ఉంటామో అలా కనిపిస్తున్నాడు.
ఓకే ఓకే అయితే గౌతమ్ విన్నర్ అవ్వాలనుకుంటున్నావు కదా, సో అయితే గౌతమ్ ఆల్రెడీ ఎలిమినేట్ అవ్వాల్సిన పర్సన్ ని సేవ్ చేశారు వేరే పర్సన్. అయితే గౌతమ్ కి కేవలం పిఆర్ కంటెంట్ ఉంది, వాళ్ళే ఎక్కువ సపోర్ట్ చేస్తున్నారని ఎక్కువ మన సోషల్ మీడియాలో వినిపిస్తుంది. సో ఏం చెప్తారు?
దీనికి ఖచ్చితంగా దీనికి ఆన్సర్ చేయాల్సిన విషయం ఏంటంటే, పిఆర్ కంటెంట్ ఒక్కటే సపోర్ట్ చేసిన చేసి ఇన్ని ఓట్లు ఇంత బజ్ వస్తుంది గౌతమ్కి అని మీరు అనుకుంటే, ట్వంటీ ఫోర్ బై సెవెన్ చూసే వాళ్ళని అడగండి, వచ్చి ఇంట్లోకి వచ్చిన ఏ గెస్ట్ అయినా గౌతమ్ గురించి మాట్లాడే మాటలేంటి, అవి ఎందుకు వన్ అవర్ వీడియోలో టెలికాస్ట్ అవ్వట్లేదు? సింపుల్, మీరు చూస్తే శేఖర్ బాషా గారు భయంకరంగా పోడారు, మన ఓంకార్ అన్న భయంకరంగా పోడాడు రీసెంట్గా, ఈ నిన్న మొన్న వచ్చిన అర్జున్ కళ్యాణ్ వీళ్ళు కూడా పొగిడారు, ఆల్మోస్ట్ నువ్వే విన్నారు అనేలాగా ఆల్రెడీ హింట్స్ ఇచ్చారు. కానీ అవి మాత్రం టెలికాస్ట్ అవ్వట్లేదు. ఓన్లీ నిఖిల్ని లేకుంటే ఇంకా స్టార్ మా బ్యాచ్ని ఎవరైతే పొగుడుతుంటారో ఎగ్జాక్ట్గా వాళ్ళని లేపుతుంటారు ఆకాశానికి, అవి తప్ప రిమైనింగ్ అన్నీ ఎగిరిపోయాయిగా. మరి అప్పుడు మీకెందుకు రాలేదు ఈ థాట్ పిఆర్ కంటెంట్ అని?
ఓకే
పిఆర్స్ అనే వాళ్ళు జస్ట్ ఓటింగో లేకుంటే వాళ్ళు చేసిన వీడియోస్ని ప్రమోట్ చేయడానికో ఉపయోగపడతాయి తప్ప లోపల గేమ్ని చేంజ్ చేయడానికి పిఆర్స్ ఏం చేయలేరు కదా.
ఓకే
వాళ్ళు గేమ్ ఆడితేనే ఉంటారు, లేదంటే లేదు. ఇప్పుడు మీరన్న దానికి కూడా పాయింట్ ఉంది, మనిషి పడిపోతేనే లేయగలుగుతాడు, నిలబడి ఉన్న మనిషి డైరెక్ట్ పైకి లేయలేడు కదా. How is it possible? మీరు అన్నారు కదా ఎలిమినేట్ అవ్వాల్సిన వాడు, ఎలిమినేట్ అవ్వాల్సిన వ్యక్తే తన క్యారెక్టరైజేషన్ని నేను ఇలా కాదా ఉండాలి, నేను ఇలాగే ఉంటా అని బయటికి తీసుకొచ్చి ఇంతమందికి నచ్చాడు. దాంట్లో ఏముంది?
ఓకే భయ్యా, ఈ ఎలిమినేషన్స్ ఇప్పటి వరకు జరిగిన వాటిలో ఈ పర్సన్ ఉంటే బాగుండు అనిపిస్తుంది అంటే ఎవరని చెప్తారు?
మణికంఠ బ్రో,
మణికంఠ. ఎందుకని మణికంఠ?
మేము చాలా మిస్ అయిపోయాం మణికంఠని, చాలా మిస్ అవుతుంది. టాప్ ఫైవ్లో ఉండాల్సిన వ్యక్తి నిజం అంటే ఏదో తన ఏడుపు కాదు, అందరూ ఏడుపు ఏడుస్తాడు ఏడుస్తాడని మీరు అనుకుంటారు. ఉన్న వన్ అవర్ వీడియోలో అట్లీస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ మణికంఠ మీద ఉండేది కెమెరా.
ఇప్పుడు ఎవరి మీద?
ఎవరి మీదకి వస్తుంది ఇప్పుడు? ఎవరి మీద ఉండట్లేదు, ఉండనీయట్లేదు.
అవినాష్ మీద. అన్ఫేర్ ఎలిమినేషన్ అంటే ఎవరని చెప్తారు బ్రదర్?
సీత సీత చాలా నిజంగా చాలా మంచి గేమ్ ఆడింది బ్రో.
సీత.
గేమ్ వైజ్ కావచ్చు చాలా స్ట్రాంగ్గా ఉండే, బట్ అన్ఫార్చునేట్లీ అనవసరంగా చీఫ్ అయ్యింది, బయటకు వచ్చింది అంతే.
ఓకే, అట్లనే టెన్ వీక్స్ వరకు కూడా నబిల్ కూడా విన్నర్ అయ్యే ఛాన్స్లు ఎక్కువ ఉన్నాయి అన్నారు, ఆ తర్వాత డౌన్ అయిపోయింది అంటున్నారు. సో నీ నీ ఒపీనియన్ ప్రకారం నబిల్ గేమింగ్ ఎట్లా ఉంది?
బ్రో నబీల్ చేతులారా పోగొట్టుకున్నాడు బ్రో. ఇప్పుడు ఎగ్జాక్ట్గా నేనే నబీల్కి సపోర్ట్ చేసాను ఓ పాయింట్ ఆఫ్ టైంలో. ఎందుకు తన మాట తీరు కానీ తన గేమ్ కానీ చాలా డిఫరెంట్గా ఉంది. ఎప్పుడైతే వీళ్ళు రావడం స్టార్ట్ అయ్యారో వైల్డ్ కార్డ్స్, అక్కడ నుంచి వాళ్ళని అబ్జర్వ్ చేసుకొని ఈ పర్సనాలిటీ ఏంటి, ఈ పర్సన్ ఏంటి, దీంట్లో ఉండి తన గేమ్ మర్చిపోయాడు. అసలు ఎక్కడ గేమ్ గేమ్ ఆడటం అంటే ఓన్లీ గేమ్ కాదు కదా, బిగ్ బాస్ అనేది ఒక గేమ్, ప్రతిదీ క్యాల్కులేట్ అవుతుంది. క్యారెక్టరైజేషను లేకుంటే అక్కడ ఎవరితో ఎలా ఉంటున్నాడు, తను కూడా ఒక బ్యాచ్లో ఇమిడిపోయాడు, మిగతా వాళ్ళ గురించి పెద్దగా పట్టించుకున్నదేం లేదు. సో అక్కడ ఇంకొకటి ఈ మొన్న చెప్పారు కదా తిత్తరా అని నాగార్జున గారు, అదొకటి, అది కరెక్ట్ చేసామా లేదా అని చెప్పి అది తీసుకున్న ఊగులాడడం, నామినేషన్స్లో కావాలని సిల్లీ నామినేషన్ చేస్తా అని చెప్పి ఆడికెళ్ళి బఫూన్ అవ్వడం, ఇలాంటి వాటి వల్ల ఇంప్రెషన్ పోయింది.
ఓకే
ఇప్పుడు మీరు నమ్ముతారు లేదో, రీ రీసెంట్ పోలింగ్లో థర్డ్ ప్లేస్ ఉంటాడు అనుకున్న నబీల్ ఫోర్త్లోను ఫిఫ్త్లోనూ ఉన్నాడు.
ఓకే, బయట వాళ్ళు వచ్చి ఇంటి ఇవ్వటం వల్లే సో ఇట్లా ఏమన్నా డౌన్ అయిపోయాడు అంటారా?
Because of that. హింట్ ఇస్తే పెరగాలి కానీ ఎందుకు తగ్గిపోతారు అన్న?
అంతే అండి.
ఎవరైనా అరే నువ్వు ఇక్కడ తగ్గిపోతున్నావు అంటే చూసా లేదు నేను హీరో అవ్వాలి అని అనుకుంటాం, కానీ జీరోలోకి ఇంకా జీరో అవ్వరు కదా.
ఓకే, ఫైనల్గా ఎట్లుంది బ్రదర్ ఈ సీజన్ ఎయిట్ ఎట్లుంది, మంచిగా అనిపించిందా?
ఏదో పర్లేదు అనే ఫీలింగ్ అన్న. అది కూడా వైల్డ్ కార్డులు వచ్చిన తర్వాత మన అవినాష్, రోహిణి, గౌతమ్ బ్రో, నిఖిల్ వీళ్ళ వల్ల కొంచెం చూడాలనిపించింది, కానీ మిగతాదంతా సేమ్ రొట్ట
ఓకే, నాగార్జున గారి
మరి అవినాష్కి విన్నర్ ఇచ్చే ఛాన్స్ లేదా?
అస్సలు లేదన్న.
ఎందుకు అది?
ఎందుకంటే ఆయన టాప్ ఫైవ్కి వెళ్ళడమే బేస్డ్ ఆన్ లక్. ఆ గేమ్ వల్ల గెలిచాడు ఓకే, కానీ అక్కడ దాకా వెళ్ళడానికి కూడా లక్కే అది.
okay
so ఓవరాల్గా అయితే గౌతమ్ విన్నర్ అవ్వాలి అనేది నా ఫీలింగ్. చూసే మీ అందరు కూడా ఓట్ చేయండి, గెలిపించండి. ఇక్కడ ఇంకో ఛాన్స్ కూడా ఉంటుంది, ఏంటంటే పోర్ట్రే పోర్ట్రే అనేది ఒకటి చేసి గౌతమ్ని తక్కువ చేసి నిఖిల్ గెలిపించడానికి సాయి శక్తుల ప్రయత్నించే జరిగాయి. పోయిన సీజన్ జరిగాయి, అంతకుముందు సీజన్ జరిగాయి, ఏదో వన్ సైడ్ అయిన సీజన్లో తప్ప. సో చూడాలి ఏమవుద్దో ఫైనల్గా.
okay brother, thank you.
Thank you.
Nikhil
మీరు ఓటేస్తారా మేడం? ప్రేరణ గారికి ఓటేస్తారా?
ఆ! ఇంకా ఏయలే అండి. కాకపోతే అనుకుంటున్నాం.
సరే, ఈ వీక్ వేయాలి.
నిఖిల్ నిఖిల్ గౌతమ్ విన్నర్ అవుతున్నారని వార్తలు వస్తున్నాయి, మీకు ఎలా అనిపించింది?
ఆ! వాళ్ళు కూడా బాగా ఆడుతుర్రు. కాకపోతే ప్రేరణకి సపోర్ట్ ఎక్కువ చేద్దామని అనుకుంటున్నానండి.
ఉమ్.
అంతే.
అంటే టోటల్ గా అయితే ఈ సీజన్ ప్రేరణ విన్ అవ్వాలని కోరుకుంటున్నారు ఈ సీజన్.
ఆ! అవునండి. ప్రేరణ బిగ్ బాస్ ఎయిట్.
లాస్ట్ సీజన్ తో ఈ సీజన్ ఎలా అనిపిస్తుంది? అంటే బోర్ ఉంది అంటున్నారు, మీకు ఎలా అనిపిస్తుంది?
ఇగ బిగ్ బాస్ అంటేనే కొంచెం బోర్ అంటారు. మళ్ళీ ఎంజాయ్ అంటారు. అన్నీ ఉంటాయి కదండీ అందులోనే. కాకపోతే
అంటే ఫస్ట్ ఫైనలిస్ట్ అవినాష్ అయింది కదా, ఆ, ఆయన గురించి ఏం చెప్తారు?
హ్మ్. హ్మ్. అవినాష్ కొంచెం ఎనర్జిటిక్‌గా ఉంటారు గదా!
ఉమ్.
కాకపోతే లేడీస్‌లో ప్రేరణ ఒక్కటే ఉంది కాబట్టి ప్రేరణకి సపోర్ట్ చేద్దామని అనుకుంటున్నా.
నబీల్ ఆట ఎలా అనిపిస్తుంది మేడం మీకు?
నవీను అంత ఇంగ చూడం గానీ, కాకపోతే ప్రేరణ మీద ఫోకస్ ఎక్కువుంటదన్నమాట.
ఉమ్.
Vishnupriya Rohini elimination ఎలా ఉంది ఈ పేరంటారా అన్ఫేర్ అంటారా?
నా విష్ణు విష్ణుప్రియ అంటే చెప్పలేనండి. కాకపోతే ప్రేరణ గురించి అంటే మాట్లాడుతున్నా అంతే అండి ఇగ. ఓకే.
రీసెంట్ గా ప్రేరణ వాళ్ళ మ్యారేజ్ వెడ్డింగ్ ఒక ఫోటో వీడియో చూపించారు కదా, ఎలా అనిపించింది?
బావుందండి వాళ్ళ వెడ్డింగ్. పెళ్లి వీడియో అంటే ఎవరికైనా ఇష్టమే ఉంటది కదండీ.
ఆ.
ఇంక ప్రేరణ అంటే చాలా సైలెంట్ క్యూట్ గర్ల్ ఇట్లా బాగా అందంగా ఉంటది.
ఉమ్. అంటే మీకు సి- అంటే జెన్యున్ అనిపించింది ప్రేరణ ఆటోలో ఫాల్స్ కానీ, అంటే హౌస్ లో కొన్ని
అందరూ బాగా ఆడుతారు. కాకపోతే లేడీస్ లాస్ట్ వరకు వచ్చింది కదండీ ప్రేరణ. అందుకు ప్రేరణ సపోర్ట్ అని అంటున్నా.
ఫైనల్ గా అయితే ప్రేరణ విన్ అవ్వాలని కోరుతున్నాను.
ఆ! అవునండి.
Okay madam.
హ్మ్.
ఓకే, అవినాష్ ఎలా ఉందండి? అవినాష్ గేమింగ్ ఇప్పుడు రీసెంట్ గా రోహిణి గారు కొన్ని కామెంట్స్ చేశారు, ఆడియన్స్ కమెడియన్స్ ని విన్నర్స్ చేయరని. సో దాని గురించి ఏం చెప్తారు?
కమెడియన్స్ కూడా చేయొచ్చండి. దానిలో ఏముంది. కాకపోతే ఓటు ఎవరికి ప్రిఫరెన్స్ ఎక్కువ ఉంటే వాళ్ళకేస్తే బెటర్ అని నా ఉద్దేశ్యం. అంతే.
ఓకే, ఇప్పుడు వరకు ఎలిమినేషన్ అయిన వారిలో సో వీళ్ళుంటే బాగుండు అని అంటే ఎవరని చెప్తారు?
పర్టిక్యులర్‌గా ఎప్పుడు చూడనండి. ఎప్పుడో ఒకసారి అట్లా ఇంట్రెస్ట్ వచ్చినప్పుడు చూస్తాం అంతే.
సో ఓవరాల్ గా సీజన్ ఎలా ఉంది? సీజన్ ఎయిట్
బెటరే అండి కొంచెం. నథింగ్.
నబీల్ గేమ్ ఎలా ఉంది మేడం?
నబీలు ఇంగ అంత పర్టిక్యులర్‌గా ఏం చూడమండి 'బిగ్ బాస్'. కాకపోతే అందరూ సపోర్ట్ ప్రేరణ లేడీస్ కదా!
లాస్ట్ లో
కొంచెం మంచిగా యాక్టివ్‌గా ఉంటది. లేడీస్ ఇంతవరకు వచ్చిందని చూస్తాం కదా! అట్లా అని చెప్తారు.
నాగార్జున గారి హోస్టింగ్ ఎట్లుంది?
నాగార్జున అంటే ఇంగ అమ్మో! ఎనర్జిక్ పర్సన్ తను. ఎప్పుడు యాక్టివ్‌గా ఉంటాడు.
ఎయిట్ సీజన్ వరకు ఆయన కంటిన్యూ అయ్యారు కదా, సో ఈసారి ఏమైనా చేంజ్ చేస్తే బెటర్ అంటారా హోస్టింగ్?
వద్దులేండి. ఇంక చూద్దాం. నాగార్జున ఉంటేనే బెటర్ అనిపిస్తుంది.
ఓకే, ఫైనల్ గా విన్నర్ ఎవరైతే ఎవరైతే బాగుంటారు అంటారు? మీ సపోర్ట్ ఎవరు?
ప్రేరణ అనుకుంటున్నా. ప్రేరణ.
Thank you. ఎవరు ఇంకా ఫైనల్ కి ఫైవ్ మెంబర్స్ వచ్చేసారు కదా, సో విన్నర్ ఎవరు అవ్వాలనుకుంటున్నారు?
నబీల్ అయితే బాగుండు.
ఎందుకని నబీల్?
అంటే బాగా ఆడతాడు గేమ్.
ఓకే, అంటే ఓకే, గౌతమ్ అలానే నిఖిల్ వీళ్ళిద్దరు కూడా గెలిచే ఛాన్సులు ఉన్నాయి అంటున్నారు కదా.
నచ్చుతది. ఉన్నాయి కానీ మాకైతే నబీల్ విన్ అయితే బాగుండు అనిపిస్తది.
ఓకే, అయితే ఇప్పుడు రీసెంట్ గా విష్ణుప్రియ ఎలిమినేట్ అయింది కదా, సో అంటే స్టార్టింగ్ నుంచి విష్ణుప్రియ కూడా కప్పు గెలిచే ఛాన్సులు ఉన్నాయి అంటారు.
హ్మ్. అవును. అనుకున్నాం తనే గెలుస్తుందని. కానీ అనుకోలేము ఆమెనే మధ్యలో పోయింది.
ఫేర్ అంటారా అన్ఫేర్ అంటారా ఎలిమినేషన్?
ఏమో తెలీదు ఇక నేను చెప్పలేను. కానీ నబీల్ విన్ అయితే బాగుండు అంతే.
ఓకే, ఇప్పుడు వరకు ఎలిమినేట్ అయిపోయిన వాళ్ళు టాప్ ఫైవ్ లో వీళ్ళుంటే బాగుండు అంటే అది ఎవరని చెప్తారు?
విష్ణుప్రియనే.
విష్ణుప్రియ నేనా?
యెస్.
ఇష్టమైన కంటెస్టెంట్ ఎవరు?
నబీలే.
నబీల్ అన్న. ఇంకెవరు ఇష్టం?
హ్మ్.
నిఖిల్ గేమ్ ఎలా అనిపిస్తుంది?
నిఖిల్ గేమ్ బా అనిపిస్తుంది.
సో ఫోర్ ఫైవ్ మెంబర్స్ male ఉన్నారు, ఒక్క ఫీమేల్ ఒక్క ఆమె ఉంది లోపల. సో ఆమె ఏమైనా విన్ అవుతుంది అంట.
మేబీ తెల్వది. తను బాగా ఆడితే తను విన్ అయ్యే ఛాన్సెస్ ఉంటది. సరే మాకు నచ్చిందయితే నబీల్. సో అతను కూడా విన్ కావాలనుకుంటా. మేబీ ఇద్దరిట్లో ఎవరు విన్ అయినా ఓకే.
మీరు ఎవరు ఓటేస్తారు?
హ్మ్.
మీరు ఎవరు ఓటేస్తారు?
నబీల్‌కే ఏస్తాను.
సోషల్ మీడియాలో గౌతమ్ విన్నర్ అవుతున్నాను వార్తలు వస్తున్నాయి కదా, మీరేమంటారు?
సోషల్ మీడియాలో చాలా వస్తుంటాయి. అవన్నీ నమ్ముతూనే ఉంటామా? నమ్మలేం కదా!
అంటే గౌతమ్ గేమ్ గురించి ఏమంటారు?
ఏమంటారు?
ఆ! బానే ఆడ్ అందరు బానే ఆడతారు. కానీ నబీల్ ఇంకా ఎక్స్‌ట్రా ఎక్కువ బాగా ఆడుతున్నాడు. ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తాడు.
సో నబీల్ ఒక టూ త్రీ వీక్స్ బిఫోర్ పృథ్వీతో దోస్తాన్ చేసిన తర్వాత ఓట్ బ్యాంకింగ్ మొత్తం పడిపోయింది. సో మీరు ఏమంటారు దాని గురించి?
ఏమో అంతగా తెలియదు కానీ ఉమ్.
ఒక టూ త్రీ వీక్స్ బ్యాక్ ఆ అబ్బాయితో దోస్తీ చేసిన తర్వాత మొత్తం పాడైపోయింది.
ఇట్లా పాడైపోయినాను కానీ ఫ్రెండ్షిప్ లో ఏముందో నాకు తెలీదు. అంటే తగ్గిపోయింది.
ఓవరాల్ గా ఎలా ఉంది Bigg Boss season eight last season తో పోల్చుకుంటే?
super ఉంది, బాగుంది. ఓకే, బెటర్, బాగానే ఉంది.
అంటే కొంతమంది ఓల్డ్ కంటెస్టెంట్ ని రిపీట్ చేయడం నచ్చలేదు అంటున్నారు, దాని మీద మీ అభిప్రాయం?
వైల్డ్
నచ్చలేదంటే బాగుంది. అవినాష్ వాళ్ళు వచ్చినాక ఫన్నీ ఇంకా క్రియేట్ అయింది కొంచెం. వాళ్ళు ఉన్నప్పుడు అయితే క్రియేట్ కాలేదు. అవినాష్ వాళ్ళు వచ్చినాక క్రియేట్ అయితే బాగుంది. కానీ ఏమనిపించింది అంటే ఓల్డ్ కంటెస్టెంట్ వాళ్ళు వచ్చిన వచ్చినాక మేబీ వీళ్ళు గెలిచే ఛాన్సెస్ ఉందా లేదా అని వాళ్ళు కూడా అనుకుంటారు కదా. సో వాళ్ళు రాకుండా వీళ్ళే ఉంటే వీళ్ళు వీళ్ళ దాంట్లో ఎవరైనా ఒకరు గెలవచ్చు, అట్లా ఉంటే బాగుంటుంది అని.
ఓకే, ఈసారి నాగార్జున గారి హోస్టింగ్ కూడా కొంచెం డల్ అయింది అంటున్నారు కదా, సో ఏం చెప్తారు
ఏమో అంతగా తెలియదు.
మన మన్మధుడి మీద ఏమైనా కామెంట్ చేయండి మేడం.
లేదు,
నాగార్జున గారి మీద మీ కామెంట్స్?
ఎనీ కామెంట్స్?
ఆయన మన్మధుడు, ఇంకేం చెప్తాం.
ఆయన ఇప్పుడు ఆయన కంటిన్యూ చేయాలా నాగార్జున గారిని, లేకపోతే హోస్ట్ గా నెక్స్ట్ ఏమైనా చేంజెస్ కోరుకుంటున్నారా?
లేదు, కంటిన్యూ చేయాలి. చేంజెస్ అంటే ఏం లేదు, బిగ్ బాస్ ఒకసారి చూసినామంటే వాళ్ళే ఉండాలనిపిస్తుంది కదా. చేంజెస్ ఉంటే ఇంట్రెస్ట్ కూడా పోతుంది.
సో లాస్ట్ సీజన్ బాగుంది, ఈ సీజన్ బాగుంది మ్యామ్.
Madhavi okay, సో విన్నర్ ఎవరు అవ్వాలనుకుంటున్నారు ఫైనల్?
ఓవరాల్ గా అన్ని- అన్ని seasons బాగున్నాయి. నబిల్, నబిల్, ఎస్.
నబిల్.